ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల దీర్ఘకాలిక నిరీక్షణకు కొంత తెరపడింది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న జూలై 2022 నాటి కరువు భత్యం డిఏ పెంపునకు సంబంధించిన బకాయిల చెల్లింపు ప్రక్రియను ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చర్యలు చేపట్టింది. ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాలకు గణనీయమైన ఆర్థిక ఉపశమనం కలిగించనుండగా, చెల్లింపు విధానం మరియు భవిష్యత్తు పీఆర్సీపై చర్చ కొనసాగుతుంది. ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన ప్రకారం డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ఏ విధంగా ఉంటుందంటే, ఇక సంబంధిత డిఏ జూలై 2022 నుండి వర్తించే 3.64% డిఏ పెంపు. ఈ డిఏ పెంపును నెలవారీ జీతంలో విలీనం చేయడానికి ముందు, అంటే జూలై 2022 నుండి ఉన్న కాలానికి సంబంధించిన బకాయిలు. మొత్తం బకాయిల మొత్తాన్ని ఒకేసారి కాకుండా 17 సమాన నెలవారీ వాయిదాలతో చెల్లిస్తారు. అలాగే సంబంధిత బిల్లులను జనవరి నెలలో రూపొందించి మొదటి వాయిదాను ఫిబ్రవరి మొదటి వారంలో ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిలను తమ మూల వేతనం ఆధారంగా అంచనా వేసుకోవచ్చు. ఉదాహరణకు ఒక ఉద్యోగి మూల వేతనం 49,000 అయితే మొత్తం బకాయిల అంచనా సుమారు 44,000. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు ఈ మొత్తంలో 10% వారి ప్రాన్ ఖాతాకు జమ అవుతుంది. మిగిలిన 90% నగదు రూపంలో వాయిదాలుగా అందుతుంది. అలాగే నెలవారీ వాయిదా సుమారు 44,000 డివైడెడ్ బై 17 నెలలు అంటే నెలకు 2,500 అవుతుంది. ఈ మొత్తం సుమారు ఒక సంవత్సరం 5 నెలల పాటు ప్రతి నెల వారి జీతంతో పాటు అదనంగా ఖాతాలో జమ అవుతుంది. ఉద్యోగులు తమ ఖచ్చితమైన బకాయిలను ఆన్లైన్ డిఏ అరియర్స్ క్యాలిక్యులేటర్ ద్వారా కూడా సులభంగా తెలుసుకోవచ్చు. ఇక బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభించడం ఉద్యోగులకు శుభవార్త అయినప్పటికీ 17 వాయిదాల విధానం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రతిబింబిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకేసారి చెల్లించే ఆర్థిక భారాన్ని తగ్గించుకునేందుకు ప్రభుత్వం ఈ సుదీర్ఘ వాయిదాల మార్గాన్ని ఎంచుకుందని స్పష్టమవుతుంది. ఇది ప్రభుత్వానికి ఊపిరి పీల్చుకునే అవకాశం కల్పించినా ఉద్యోగులకు పూర్తి ప్రయోజనం అందడానికి ఏడాదికి పైగా సమయం పడుతుంది. ఈ నిర్ణయంపై ఉద్యోగ సంఘాలు మిశ్రమంగా స్పందిస్తున్నాయి. కనీసం చెల్లింపుల ప్రక్రియ ప్రారంభించినందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాయి. ప్రభుత్వం ప్రకటించినట్లుగా జూలై మొదటి వారంలో మొదటి వాయిదా జమ కావడం అత్యంత ముఖ్యం. ఒకవేళ ఈ ప్రక్రియలో జాప్యం జరిగితే ప్రభుత్వంతో మరోసారి చర్చించి ఒత్తిడి తీసుకురావాల్సి వస్తుందని సంఘాల నాయకులు స్పష్టం చేస్తున్నారు. అలాగే ఒక డిఏ బకాయిల చెల్లింపు జరుగుతుండగానే ఉద్యోగుల దృష్టి తదుపరి కీలక అంశమైన కొత్త వేతన సవరణ సంఘం పీఆర్సీపై ఉంది. ప్రస్తుత ఆర్థిక పరిమితుల దృష్ట్యా ప్రభుత్వం తక్షణమే కొత్త పీఆర్సీని ప్రకటించే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. ఇక డిఏ బకాయిలు, ఇతర పెండింగ్ సమస్యలను పరిష్కరించిన తర్వాత ప్రభుత్వం కొత్త పీఆర్సీపై కమిటీని నియమించి ఉద్యోగులకు న్యాయం చేయాలని వారు బలంగా కోరుతున్నారు. డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కావడం నిస్సందేహంగా ఉద్యోగులు, పెన్షనర్లకు ఒక సానుకూల పరిణామం. అయితే ప్రకటించిన విధంగా సకాలంలో వాయిదాలు జమ కావడం, మిగిలిన డిఏ బకాయిలపై స్పష్టత ఇవ్వడం మరియు కొత్త పీఆర్సీపై ఒక రోడ్ మ్యాప్ ప్రకటించడం వంటి చర్యలు ప్రభుత్వంపై ఉద్యోగులకు పూర్తి విశ్వాసాన్ని కలిగిస్తాయి. ప్రభుత్వం తదుపరి అడుగులపైనే ఉద్యోగులు ఆశలు ఆధారపడి ఉన్నాయి.